అధికారంలోకి వచ్చిన కాంగ్రెస్ ప్రభుత్వం గత బీఆర్ఎస్ ప్రభుత్వం తరహాలోనే రైతులకు రైతు భరోసా అందించేందుకు సిద్ధమవుతుంది. ఈ క్రమంలో సీఎం రేవంత్ రెడ్డి సహా కీలక మంత్రులు సంక్రాంతి పండుగ నుంచి రైతులకు రైతు బంధు అందిస్తామని చెప్పుకొస్తున్నారు. అయితే గత బీఆర్ఎస్ ప్రభుత్వం భూమి ఉన్న ప్రతి రైతుకు రైతు బంధు అందించింది. కాగా ఈ విధానంపై తీవ్రస్థాయిలో విమర్శలు రాగా కాంగ్రెస్ ప్రభుత్వం రైతు భరోసాను ఎన్ని ఎకరాల వరకు ఇవ్వాలనే వివిధ రకాల సందేహాలపై కేబినెట్ సబ్ కమిటీ వేసింది. కాగా ఈ కమిటీ అన్ని వర్గాల నుంచి సలహాలు, సూచనలు తీసుకుని రైతు భరోసాను ఏడు నుంచి పది ఎకరాల లోపు లిమిట్ పెట్టాలని సూచించినట్లు తెలుస్తుంది. రైతు భరోసాపై ఖచ్చితమైన లిమిట్ పెట్టాలని చాలామంది విశ్లేషకులు సూచించినట్లు తెలుస్తుంది. అయితే ప్రజాప్రతినిధులుగా ఎన్నికైన ఎన్నికైన వారికి, ఐఏఎస్, ఐపీఎస్ అధికారులకు సైతం రైతు భరోసా ఇవ్వకూడదని సబ్ కమిటీ ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్లినట్టు సమాచారం. కాగా రైతు భరోసాపై కమిటీ అందించిన నివేదికపై అసెంబ్లీ, కేబినెట్లో భేటీలో చర్చించి రైతు భరోసా అమలుపై విధి విధానాలను రూపొందించినట్లు తెలుస్తుంది. కాగా ప్రభుత్వం హామీ ప్రకారం ఈ రైతు భరోసా పథకం కింద ప్రతి సీజన్కు ఒకసారి ఏడు వేల ఐదు వందలు ఇవ్వనున్నారు. ఇది రైతులకు ముందస్తు పెట్టుబడిగా ఉపయోగపడుతుంది. అయితే రైతు బంధుని ఏడు నుంచి పది ఎకరాల లోపు లిమిట్ పెట్టాలని చూస్తున్నట్లు తెలుస్తుంది. త్వరలోనే దీనిపై నిర్ణయం తీసుకొని సంక్రాంతి నుండి రైతు బంధుని రైతుల ఖాతాలో జమ చేయనున్నారు.